మచిలీపట్నంలో మా కుటుంబానికి చెందినటువంటి అంశం ఏదైతే మా పెద్ద అబ్బాయి పల్లపాటి అభినవ్ అట్లాగే జాహ్నవి అనే అమ్మాయితో ఇక్కడి నుంచి తీసుకెళ్ళాడని, తీసుకెళ్ళి ప్రేమ వివాహం చేసుకుంటా అని చెప్పాడని, చెప్పిన దరిమిలా ఒరిస్సా రాష్ట్రంలో పూరీ జగన్నాథ ఆలయం దగ్గర దొరికాడనేది ఒక ఆరోపణ ఉంది. అది పోలీసు వారు ఆరోపణే కాదు, పోలీసు వారు పట్టుకోవడం జరిగింది. పట్టుకుని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు విచారణ చేసి వాళ్ళతో మాట్లాడితే, మేము వెళ్ళామండి, ఇక్కడ నుంచి శుక్రవారం నుంచి బయలుదేరి రాత్రి తొమ్మిది పదింటికి పూరీ దగ్గర భువనేశ్వర్ వెళ్ళాం. భువనేశ్వర్ నుంచి పూరీ జగన్నాథ ఆలయానికి వెళ్ళాం. మాకు రెండు రోజులు టైం పట్టింది. ఆ తర్వాత ఒక రోజు దర్శనం చేసుకున్నాం. రెండో రోజు మూడో రోజు ఉదయాన్నే పోలీసు వారు వచ్చి మమ్మల్ని పట్టుకున్నారు. అట్లాగే మా కుటుంబ సభ్యులను కూడా మేము పంపించాం. మాకు ఈ సమాచారం వచ్చినప్పుడు వాళ్ళు కూడా అక్కడికి చేరుకున్నారు. ఆ తర్వాత వాళ్ళని తీసుకొచ్చి మచిలీపట్నంలో పెట్టారు. ఈ పెట్టిన తర్వాత వాళ్ళిద్దరినీ పోలీసు వారు విచారించి ఏం జరిగింది ఏంటని మాట్లాడి వాళ్ళతో మాట్లాడితే, మేమిద్దరం మేజర్లు అండి, వెళ్ళిన మాట నిజమని చెప్పారు. మేము కూడా మేజర్లు అయిన వాళ్ళ నిర్ణయానికి మేము వదిలేసి వాళ్ళు ఏం నిర్ణయం తీసుకోవాలంటే ఆ నిర్ణయం తీసుకుంటారని మేము అనుకున్నాం. అయితే దీని మీద వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చి వన్ సిక్స్టీ నైన్ అనే ఒక కంప్లైంట్, ఏదో మోసగించాడు, నేరం చేశాడు, సెక్స్ చేశాడు, అట్లాగే మమ్మల్ని నమ్మించాడని చెప్పి ఒక కేసు పెట్టించారు. దానివల్ల చట్ట ప్రకారం మా అబ్బాయి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ పిల్ల మా స్కూల్లో పనిచేయడానికి వచ్చింది. జూన్ ఆరో తారీఖు నాడు మేము హరే కృష్ణ గురుకుల్ స్కూల్ అని స్కూల్ పెట్టుకున్నాం. ఆ స్కూల్లో పనిచేయడానికి వచ్చింది. జూన్ జూలై పదో తారీఖు నాడు మా భార్య శ్రీమతి విశారానికి కొంచెం ఈ ఇద్దరు క్లోజ్గా ఉంటున్నారన్న సంగతి తెలుసుకుని వెళ్ళి, నా భర్తకు తెలిస్తే మిమ్మల్ని ఊరుకోడు, తప్పు, నువ్వు పనిచేయడానికి వచ్చావు అని ఇక్కడ నుంచి నువ్వు స్కూల్కి రాబాక అని ఆపేసి ఆమె ఒక పదిహేను రోజుల క్రితం స్కూల్ నుంచి ఆపేశాను. కేవలం రాజకీయంగా ఎదుర్కోలేక, దమ్ము ధైర్యం లేకుండా పనికి మాలిన వాళ్ళు దద్దమ్మలు మచిలీపట్నం నియోజకవర్గంలో ఉండి ఆ పిల్లకి న్యాయం చేయాలంటే ఏ విధంగా న్యాయం చేయాలి? మా ఇంటి కోడలిగా రావాలంటే, మా కుటుంబంలో కలవాలంటే వాళ్ళ తరపు నుంచి కొంతమంది పెద్ద మనుషుల్ని పంపించి అయ్యా పలానా ఇలా జరిగింది కదా, నువ్వు కూడా ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలో ఒక పార్టీలో పనిచేస్తున్నావు, రెండు వేల నుంచి మీ అమ్మగారు కౌన్సిలర్గా పోటీ చేసినప్పటి నుంచి నువ్వు కూడా ఒకసారి కౌన్సిలర్గా పనిచేసావు, పార్టీలో పనిచేస్తున్నావు, తెలుగుదేశం పార్టీలో ఉన్నావు, ప్రజాస్వామ్యంలో ఉన్నావు, ప్రజల పట్ల గౌరవ మర్యాదలు నీకు తెలుసు కదా, నువ్వు ఆ పిల్లల్ని ఇద్దరిని అంగీకరించి చేయవయ్యా, ఏం చేయాలని చెప్పేసి పెద్దల్ని పంపించడమో తల్లిదండ్రులు రావడమో ఏదో చేయాలి. చేస్తే మేము కూడా దాన్ని చర్చించుకుని మాకు కొంత సమయం ఇస్తే మా పైన బాధ్యత పెడితే మేజర్లు కదా వాళ్ళు ఏం చేసుకున్నారనే నిర్ణయం మేము వాళ్ళకి ఆల్రెడీ వదిలేసాం. తల్లిదండ్రులుగా మా బాధ్యత మేము చర్చించుకునే అవకాశం లేకుండా ఆ తల్లిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది ప్రేరేపించి ప్రోత్సహించి పురుగు మందు తాగమని చెప్పి పురుగు మందు తాగిచ్చి తీసుకెళ్లి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు. అన్యాయం జరిగింది కనుక పిల్లకైతే పిల్ల నేను సంవత్సర కాలం ఆగుతానంటే తల్లి పురుగు మందు తాగుదామంటే దేనికోసం పురుగు మందు తాగినట్టు అంటే మమ్మల్ని రాజకీయంగా బదనాం చేయాలని, రాజకీయంగా మనల్ని అధికార పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు ఈ విధంగా చేశాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెచ్చగొడుతూ ఆ విధంగా చేస్తే సమాజంలో రెండు కుటుంబాలు అతుక్కుంటాయా అని నేను అడుగుతా ఉన్నా, రెండు కుటుంబాలు కలుస్తాయని నేను అడుగుతున్నా. జీవితాంతం కలిసి ఉండవలసినటువంటి పెళ్ళిళ్ళు ఒక ఒక ఆడ మగ ఇద్దరు కలిసి జీవితం అంతా పంచుకుని బిడ్డల్ని కని ఈ సమాజానికి ఆదర్శవంతంగా ఉండాల్సిన ఒక కుటుంబం ఈ విధంగా రాజకీయ పార్టీలు కాపరాలు